Akkineni అమల గారి గురించి తెలియని తెలుగు ప్రేక్షకులు ఎవ్వరూ ఉండరు. అక్కినేని వారింట కోడలుగా అడుగుపెట్టిన దగ్గర్నుంచి అమల గారు వ్యక్తిగాను తాను ఎంత శక్తివంతమో నిరూపించుకున్నారు. భర్త నాగార్జున గారు ఓవైపు హీరోగా, మరోవైపు నిర్మాతగా, ఇంకోవైపు స్టూడియో అధినేతగా, ఇవి కాక ఎంటర్టైన్మెంట్ మీడియా భాగస్వామిగా, హోస్టుగా, ఎంటర్ప్రెన్యూర్గా సాగుతూ ఉండగా అర్ధాంగిగా ఆయనకు అన్ని విధాల నైతిక బలాన్ని అందిస్తున్నారు అమల గారు. నవతరం కథానాయకుడుగా తనయుడు అఖిల్ను తీర్చిదిద్దే ప్రయత్నంలోనూ ఉన్నారు ఆమె. జంతు సంరక్షణ కోసం బ్లూ క్రాస్ సంస్థను ఏర్పాటు చేసి తద్వారా జంతువులను తాను ఎంతగా ప్రేమిస్తున్నానో నిరూపించుకున్నారు అమల గారు. కాబట్టి నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. బెంగాల్లో జన్మించిన అమల గారు చెన్నైలోని కళాక్షేత్రలో చేరి భరతనాట్యంపై బిఎఫ్ఏ చేశారు. ప్రపంచవ్యాప్తంగా పలు నాట్య ప్రదర్శనలు ఇచ్చారు. ఆమె నాట్యం చూసిన ప్రముఖ నటుడు, దర్శకుడు టి రాజేందర్ గారు అమల గారిని నటింప చేయాలని ఆశించారు. అమల గారి తల్లిని అంగీకరింపజేసి తన మైథిలి ఎన్నై కాదలి చిత్రం ద్వారా పరిచయం చేశారు. ఆ సినిమా ఘన విజయంతో అమల గారికి ఎంతో పేరు లభించింది. సినిమాలో నటించే అవకాశాలు వెల్లువెత్తాయి. తెలుగులో నాగార్జున గారు నటించిన కిరాయి దాదా చిత్రంతో జనం మదిలో స్థిరపడిపోయారు అమల గారు. ఆ తరువాత రక్తతిలకం, రాజా విక్రమార్క, అగ్గిరాముడు, ఆగ్రహం వంటి పలు చిత్రాల్లో ఆమె నటించారు. నాగార్జున గారితో కలిసి అమల గారు చిన్నబాబు, శివ, నిర్ణయం, ప్రేమయుద్ధం వంటి చిత్రాల్లో అలరించారు. నాగార్జున గారి కెరియర్ను పెద్ద మలుపు తిప్పిన శివ చిత్రం తెలుగు, హిందీ రెండు వెర్షన్లోనూ అమల గారు నటించి మెప్పించారు. తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో అమల గారు నటించిన అనేక చిత్రాలు జయకేతనం ఎగురవేశాయి. ఆమె నటించిన తమిళ సినిమాలు తెలుగులోకి అనువాదమై ఇక్కడ అలరించాయి. తెరపై నాగార్జున గారికి విజయ నాయకిగా నిలిచిన అమల గారు తర్వాత జీవిత నాయిక అయ్యారు. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్న మాటకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచారు అమల నాగార్జున గార్ల జంట. వీరి కుమారుడు అఖిల్ బాల్యంలోనే శిశింద్రిగా నటించి ఆకట్టుకున్నారు. శిశింద్రి షూటింగ్ సమయంలో అమల గారు తన తనయుడు అఖిల్ను నటింపచేయడంలో ఎంత శ్రద్ధ వహించారో అందరికీ తెలిసిందే. ఇప్పటికే తన దరిచేరిన పాత్రల్లో నటించడానికి సిద్ధమంటున్నారు అమల గారు. ఆ మధ్య లైఫ్ is beautiful లో నటించారు. తర్వాత అక్కినేని ఫ్యామిలీ హీరోస్ అందరూ అభినయించిన మనంలోనూ ఆమె కాసేపు కనిపించారు. బుల్లితెరపైన అమల గారు కొన్ని సీరియల్స్ లో నటించారు. ఇక ఆమె గతంలో ఇలా మాట్లాడుతూ, నాగార్జున గారి గురించి ఎంతైనా మాట్లాడగలను. తనలో నాకు బాగా నచ్చిన విషయాలు చాలా ఉన్నాయి. అయితే అన్నిటికంటే బాగా ఇష్టమైన గుణం వృత్తి జీవితానికి వ్యక్తిగత జీవితానికి మధ్య స్పష్టమైన ఖచ్చితమైన సరిహద్దు రేఖ ఏర్పరచుకోవడం. అదే సమయంలో తన వృత్తి, కుటుంబ జీవితాలలో దేనికోసం దేనిని త్యాగం చెయ్యరు. రెండింటిని గొప్పగా సమతుల్యపరుచుకుంటారు. అందుకే నన్ను పిల్లల్ని అలక్ష్యం చేస్తున్నారనే ఆలోచన రాదు. అలాగే ఆయన తన చుట్టూ ఉన్న వారిని ప్రేమిస్తారు, అభిమానిస్తారు.
ఎవరిని ఏ విషయంలోనూ బలవంత పెట్టరు. ఇలా చేయండి అలా చేయండి అని ఎవరికి ఆజ్ఞలు జారీ చేయరు. ఇక నా జీవితంలో నేను బ్లూ క్రాస్ను ఒక లక్ష్యంగా తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే చాలామందికి తెలియని విషయం ఒకటి ఉంది. బ్లూ క్రాస్ ఆవిర్భావానికి అసలు కారకులు నాగార్జున గారు. అదెలాగంటే, మా పెళ్లి కాక ముందు అన్నపూర్ణ స్టూడియోలో శివ షూటింగ్ జరుగుతున్నప్పుడు స్టూడియోలో తిరిగే వీధి కుక్కలను నేను చారదీయడం తాను గమనించారు. జంతు సంక్షేమం గురించి, వాటి కోసం తీసుకోవాల్సిన బాధ్యతల గురించి చర్చించుకునే వాళ్ళం. దేశంలో అన్ని మహానగరాల్లో జంతు సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి. కానీ హైదరాబాద్లో మాత్రం లేవు. రోడ్ల మీద ప్రమాదాలలో ఆవులు, కుక్కలు, పిల్లులు వంటి జంతువులు చస్తే మున్సిపాలిటీ వారు తీసుకువెళ్తారు. కానీ అవి గాయాల పాలై చావు బతుకుల్లో ఉంటే వాటిని పట్టించుకునేవారు ఉండరు. అయితే పెళ్ళయ్యే వరకు ఇక్కడ నేను లేకపోవడంతో వాటిని అలా చూస్తూ ఉండడం తప్ప ఏమీ చేయలేకపోయేదాన్ని. పెళ్ళైన వెంటనే మా ఇంటిని ఒక చిన్న సైజ్ జంతు ప్రదర్శనశాలలా తయారు చేశాను. ఇంటి నిండా వీధి కుక్కలు, వాటిల్లో ప్రమాదాల్లో గాయపడ్డ ఎద్దులు, ఆవులు ఉండేవి. ఒకవైపు తాను విసుక్కుంటారేమో అని భయపడుతునేదాన్ని. కానీ పల్లెత్తు ఒక మాట కూడా అనకుండా నాతో పాటు తాను కూడా వాటిని మచ్చిక చేసుకునేవారు. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించేది. రాను రాను ఇల్లంతా నిండిపోవడంతో అమల ఇలా కాదు, వీటి కోసం ఏదైనా ఆలోచిస్తే మంచిదని, ఇంకా మెరుగ్గా ఆలనా పాలన చేయగలవు అని ప్రోత్సహించారు. అలా తాను కల్పించిన ఆలోచన నుంచి బ్లూ క్రాస్ సంస్థ అనేది పుట్టింది. బ్లూ క్రాస్ కు మొట్టమొదటిగా దాత తనే అంటూ ఇలా ఎన్నో విషయాలను అమల గారు గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇదిలా ఉండగా అమల గారి తండ్రి బెంగాలీ నావీ ఆఫీసర్ ముఖర్జీ గారు కాగా తల్లి ఐర్లాండ్కు చెందిన మహిళ. అమల తల్లిదండ్రులు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నేవీ ఆఫీసర్గా పనిచేసిన ఆయన ఆ తర్వాత డిప్యూటేషన్ మీద ఐఐటి ఖరగ్పూర్లో ప్రొఫెసర్ ఉద్యోగం సంపాదించారు. అమల గారి తల్లి హోమియో హాస్పిటల్లో మేనేజ్మెంట్ జాబ్ చేసేవారు. వివాహ అనంతరం అమల గారి తల్లిదండ్రులు వైజాగ్, చెన్నై వంటి ప్రదేశాలలో చాలా కాలం వరకు జీవనం సాగించారు. అమల గారు రీసెంట్గా మదర్స్ డే సందర్భంగా తన చెల్లికి సంబంధించిన ఒక ఫోటోను కూడా షేర్ చేశారు. ఏది ఏమైనా నటిగానే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల మనసులో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నారు అమల గారు. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.